అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ గాయత్రి గారు రచించిన కప్పు తేనీరు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇక కథలోకి వెళ్ళిపోదామా? రెండు నెలలుగా మా ఆయనకి నాకు మధ్య కోల్డ్ వార్ జరుగుతోంది. మా మామగారు పోయి మూడు నెలలు అయింది. అప్పటి నుండి మా ఆయన ఒకటే నస, అత్తయ్యని తెచ్చి ఇంట్లో పెట్టుకుందామని. నాకు అత్తయ్యని తెచ్చి నెత్తిన పెట్టుకోవడం ఇష్టం లేదు. వచ్చిన దగ్గర నుంచి నా మీద ఆవిడ పెత్తనం చేయడం మొదలు పెడితే నేనేం కావాలి? ఈ మానవుడికి అర్థం కాదు. అమ్మ ఒక్కతే ఉంది ఒక్కతే ఉంది అంటూ ఒకటే పాట. మాకిద్దరు ఆడపిల్లలు, సుజన, సుష్మా. స్కూల్ చదువుల్లో ఉన్నారు. మేము ఉండేది మహారాష్ట్రలోని పూణే నగరంలో. మా ఆయన బ్యాంకులో రీజనల్ మేనేజర్. మా మరిది వాళ్ళు హైదరాబాదులో ఉంటారు. అతడు చార్టెడ్ అకౌంటెంట్, ఇంట్లోనే ప్రాక్టీస్. మా తోటి కోడలు దేవిక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుంది. వాళ్లకు ఒక బాబు, ఒక పాప. ఆ అమ్మాయికి ఉద్యోగం కాబట్టి మా ఆయన అత్తయ్యని వాళ్ళ దగ్గర పెట్టడానికి ఇష్టపడడం లేదు. అత్తయ్యకు ఒంట్లో బాగలేకపోతే ఉద్యోగం చేస్తున్న మరదలు చూసుకోలేదని మా ఆయనకి బాధ. అవును, నేను అందరికీ చేసి పెట్టడానికి ఖాళీగా దొరికాను మరి. ఒళ్ళు మండిపోతుంది ఈయన వైఖరికి. మా మామగారు విజయవాడ దగ్గర నందిగామలో టీచర్గా పనిచేశారు. ఆ ఊర్లో ఆయనకు చాలా మంచి పేరుంది. అక్కడే రెండిళ్ళు కట్టించారు. తిరుగుతూ తిరుగుతూ హఠాత్తుగా చనిపోయారు. కర్మాంతరాలు అయ్యాక అత్తయ్యని మా వెంట తీసుకొద్దామనుకున్నారు మా ఆయన. ఇప్పుడే వద్దులేరా, ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళు, నాన్న పోయిన ఇంట్లోనే ఉంటానులే, మరీ నాకు ఒంట్లో బాగలేకపోతే అప్పుడు తీసుకెళదు గాని అంది అత్తయ్య. నెత్తిన పాలు పోసింది అనుకున్నాను. అదిగో అప్పటి నుండి మా ఆయన గొడవ స్టార్ట్. కొన్ని రోజులు గొడవ, కొన్ని రోజులు మౌన యుద్ధం. ఇలా ఉంది మనశ్శాంతి లేకుండా. తను చెప్పినట్లే నేనెందుకు వినాలి, నన్నెందుకు అర్థం చేసుకోడు? మధ్యాహ్నం నా స్నేహితురాలు మానస ఫోన్ చేసింది. ఏమంటున్నాడు మీ రాజేంద్ర అంటూ. ఏమంటాడు, ఒకటే నస, పెద్ద తలనొప్పి అయిపోయింది. అత్తయ్యని తెచ్చిపెట్టుకుందామని గోల. నా రోజులు బాగలేవు, కర్మ నెత్తి మీదకెక్కి కూర్చున్నట్లుగా ఉంది.
నువ్వు ఒప్పుకోకు, ఇల్లు ఇరుకైపోతుంది, పిల్లలకి ఇబ్బంది, నీకు మీ ఆయనకి ప్రైవసీ ఉండదు. పెద్దవాళ్ళు కొంపలో ఉంటే ప్రతిదానికి ఆరాలు తీస్తూ ఉంటారు. మొన్న మధ్య మా ఆయన కూడా ఇదే వేషం వేశాడు. కానీ నేను గట్టిగా తగువులాడేసరికి ఊరుకున్నాడు. ఇల్లు ఇరుకవుతుందంటే మా ఆయన ఇంకో ఇల్లు నాలుగు బెడ్రూమ్లు తీసుకుంటానన్నాడు. మాటకి మాట సమాధానం చెప్తుంటే ఏం చెయ్యను, అంతా నా కర్మ నిస్పృహగా చెప్పాను. ఏదో ఒక ఉపాయం ఆలోచించు. మానస మాట పూర్తి కాలేదు. అప్పుడే బెల్లు మోగింది. ఫోన్ పట్టుకునే తలుపు తీశాను. మా డ్రైవర్ తుకారాం. మా అమ్మకి ఒంట్లో బాగలేదు మ్యామ్ సాబ్, దవాఖానాకు తీసుకెళ్ళాలి, ఒక వెయ్యి రూపాయలు కావాలి మ్యామ్ అన్నాడు హిందీలో. వీడొకడు అనుకుంటూ, మాన్సా మళ్ళీ చేస్తానే, నువ్వు ఫోన్ పెట్టేయ్ అంటూ వాడికి వెయ్యి రూపాయలిచ్చి నోట్స్లో రాసి పెట్టుకున్నాను. మా పని మనిషి డ్రైవరు నెల మధ్యలో అప్పుడప్పుడు నా దగ్గర అవసరానికి డబ్బులు తీసుకుంటూ ఉంటారు. నేను వాళ్ళకి ఎంత ఇచ్చింది నోట్స్లో రాసి పెట్టుకొని జీతంలో తగ్గించుకుంటూ ఉంటాను. రాత్రికి మా ఆయన బ్యాంకు నుండి వచ్చాడు. నేను ముభావంగా ఉన్నాను. ఆయన కూడా ఏమీ మాట్లాడకుండా ఇంత తిని రూంలోకి వెళ్ళిపోయాడు. నేను వంటిల్లు సర్ది వచ్చేసరికి పుస్తకం చదువుకుంటున్న వాడల్లా చటుక్కున పుస్తకం పక్కన పెట్టి, రేపు బ్యాంకులో పని చాలా ఉంది, త్వరగా వెళ్ళాలి, పొద్దున్నే లేపు అంటూ ఇంకో మాటకి ఆస్కారం ఇవ్వకుండా దుప్పటి బిగించాడు. అంటే నాతో మాట్లాడడం కూడా ఇష్టం లేదన్నమాట అనుకుంటూ నేను కూడా ఇటు తిరిగి పడుకున్నాను. ఎంతకాలం పంతంగా ఉండగలడు? నాకంటే వాళ్ళమ్మ ఎక్కువైంది. పెళ్ళయి పదహారేళ్ళు. ఇంతగా ఎప్పుడూ మా మధ్య కోపాలు రాలేదు. ఏదో ఒకటి రెండు విషయాలకి అలకలొచ్చినా వెంటనే సమసిపోయేవి. ఏంటో నా ఆలోచన ధోరణి తప్ప. ఆవిడక్కడ బాగానే ఉంటుంది కదా, ఈయనకి ఎందుకంత ఆరాటం ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాను. రెండవ రోజు శ్రావణ మంగళవారం. పొద్దున్నుండి తుప్పర పడుతోంది. పూణేలో వాన పట్టుకుంటే ఓ పట్టాన వదలదు, నాచుగా పడుతూనే ఉంటుంది. శ్రావణ మంగళవారాలు, శుక్రవారాలు సాయంత్రం గోర్పడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న ముత్తైదువులకి వాయినాలిచ్చి రావడం నాకు అలవాటు. గోర్పడిలో ఎక్కువ మంది తెలుగు వాళ్ళు ఉంటారు. నాకు వాళ్లతో మొదటి నుండి స్నేహం ఉంది. మా ఆయన నా కోసం కారుని ఇంట్లోనే పెట్టి వెళ్ళాడు. వాన పడుతూనే ఉంది. మధ్యాహ్నం మా ఆయన ఫోన్ చేశాడు.
గోర్పడిలో ఫ్లైఓవర్ దగ్గర గోడ కూలిందిట. నువ్వు ఈరోజు గుడికి వెళ్ళకు, ట్రాఫిక్ మళ్ళిస్తున్నారు, వచ్చేసరికి లేట్ అవుతుంది, ఇబ్బంది పడతావు. మన సొసైటీలో ఎవరికైనా వాయినాలు ఇచ్చేయి. మా ఆయన కంఠంలో నా పట్ల ఆరాటం ధ్వనిస్తోంది. నన్ను ప్రేమించే నా భర్తతో నేను అనవసరంగా గొడవ పెట్టుకుంటున్నానా? అత్తయ్య విషయంలో మరీ పంతానికి పోతున్నానా? ఏమిటో నా అభిమానం మా ఆయనకి నాకు మధ్య అరలను తెరలను సృష్టిస్తోందా? ఐదింటికి డ్రైవర్ తుకారాం వచ్చాడు. సొసైటీలో కనీసం పది ఏళ్ల కన్నా తిరిగి వాయినాలు ఇవ్వాలంటే మా సొసైటీలో చాలామంది ఆడవాళ్ళు ఉద్యోగాలు చేసేవాళ్లే, గృహిణిగా ఉన్నవాళ్ళు తక్కువ. అందులో నాకు తెలిసిన తెలుగు వాళ్ళు లేరు. పూణే వాళ్ళకి శ్రావణమాసం నోములు తెలియవు. శ్రావణమాసం అంతా పరమశివునికి చాలా ముఖ్యంగా పూజలు చేస్తారు. శ్రావణ సోమవారాలు ఉపవాసాలు ఉంటారు. కొంతమంది నెలంతా ఉపవాసం ఉంటారు. ఇక్కడి వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేయడం నేను చూడలేదు. నేనేదైనా గుడికి వెళ్ళి వాయినాలు ఇచ్చొద్దామనుకున్నాను. దగ్గరలో ఏదైనా గుడుందా అడిగాను తుకారాంని. మా ఇంటికి దగ్గరలోనే భవానీ మందిరుంది అన్నాడు అతడు. నేను బుట్టల్లో వాయినాలు పట్టుకొని కారులో కూర్చున్నాను. చిన్న చిన్న సందుల్లో నుంచి కారుని తీసుకెడుతున్నాడు తుకారాం. చిన్న చిన్న కిరాణా షాపులు, ఎక్కువగా రేకుల ఇళ్ళు, అక్కడక్కడ పెంకుటిళ్ళు, కూలీనాలీ చేసుకునే వాళ్ళ బస్తీ అది. ఆ ఇరుకు సందుల్లో మా కారు వెళ్ళడం కూడా కష్టం. మొత్తానికి ఒక చిన్న భవానీ మందిరం దగ్గర కారుని ఆపాడు తుకారాం. వాయినాలు ఇవ్వడానికి పుచ్చుకోవడానికి ముత్తైదువులు కావాలి అన్నాను. మా ఆవిడ్ని, పిల్లల్ని, బస్తీలో ఆడవాళ్ళని తీసుకొస్తాను. మీరు మందిరంలో కూర్చోండి. ఇక్కడ కారు పార్క్ చేయకూడదు. నేను పార్కింగ్లో కారు పెట్టొస్తాను అన్నాడు. సరే అంటూ మందిరంలోకి వెళ్ళాను. ఇక్కడ మందిరాల్లో పూజారులు ఉండరు. దేవుణ్ణి అందరూ తాకి పూజలు చేస్తారు. దీపపు కుందిలో నెయ్యి పోసి అక్కడే కూర్చొని స్తోత్రపారాయణం చేసుకుంటున్నాను. కొద్దిసేపటికి ఒక ముప్పై ఏళ్ల ఆవిడ ముగ్గురు ఆడపిల్లలతో వచ్చింది. నేను పుష్పని, తుకారాం భార్యని అంటూ పరిచయం చేసుకుంది. ఇంకా కొంతమంది ఆడవాళ్లు కూడా వెనకాలే వచ్చారు. నేనందరికీ బొట్లు పెట్టి వాయినాలిచ్చాను. మా ఇల్లు ఇక్కడే మ్యామ్ సాబ్, మీరు మా ఇంటికొచ్చి హల్దీ కుంకుమ తీసుకొని వెళుదురుగాని అంది పుష్ప. సందేహంగా చూశాను. వెళ్ళనా వద్దా? పోనీ వెళితేనో ఆలోచిస్తున్నాను. పుష్ప కాస్త నల్లగా ఉన్నా కళగల మొహం, స్వచ్ఛమైన నవ్వు. అమ్మవారి సన్నిధిలో అక్కడ వాళ్లకు వాయినాలిచ్చాను. నేను కూడా పసుపు కుంకుమ పెట్టించుకుంటే మంచిది కదా.
సరే పద అన్నాను. పుష్ప మొహం వెలిగిపోయింది. మందిరానికి కొద్ది దూరంలో రేకుల ఇల్లు, ముందు చిన్న వరండా, వరండాకి మెస్సుంది. అది ఇల్లు అనడానికి లేదు, ఒకటే చిన్న గది. మా వంటిల్లు కంటే రెట్టింపు ఉంది. వరండాలో ఇద్దరు ముసలివాళ్లున్నారు. తుకారం తల్లిదండ్రులు కాబోలు. ముసలాయన చాప మీద కూర్చొని పక్కనే ఉన్న చెత్త బస్తాలో నుంచి ప్లాస్టిక్ కవర్లు ఏరి విడివిడిగా పెడుతున్నాడు. ముసలావిడ అక్కడే నిస్త్రాణగా కూర్చొనుంది. నన్ను చూడగానే నమస్కారం పెట్టారు వాళ్ళు. లోపల ఒకటే మంచం, మంచం కింద సామాను, ఆ పక్కన బల్ల మీద గ్యాస్ స్టవ్, ఆ పైన అల్మరాలో సామాను. అంత చిన్న గదిలో ముగ్గురు పిల్లలతో అంతమంది ఎలా ఉంటారు మనసులో అనుకున్నాను. మీకు ఛాయ్ ఇస్తాను అంది పుష్ప. వద్దొద్దు అన్నాను మొహమాటంగా. నేను ఛాయ్ బాగా చేస్తాను, కొంచెం రుచి చూడండి అంది పుష్ప. సరే అంటూ పిల్లల్ని పలకరించాను. ముగ్గురు ఆడపిల్లలు స్కూల్ చదువులో ఉన్నారు. మీరెక్కడ పడుకుంటారు? ఇంకో మంచం ఇక్కడ పట్టేట్టు లేదు అన్నాను. ఆ మాట అన్నాక నాలుక కరుచుకున్నాను, మరీ తెలివి తక్కువ ప్రశ్న వేశానని. మేం మంచం మీద, మా అమ్మ పప్ప కింద చాప మీద అంది పెద్దపిల్ల సహజంగా. తాతయ్య బామ్మ వరండాలో ఉంటారు. మరీ అంత పెద్ద వానొస్తే అందరం ఇంట్లోనే. నాకు విచిత్రంగా అనిపించింది, ఇంత చిన్న గదిలో అంతమందా? అమ్మో! మీ మామగారికి తుకారాం ఒక్కడే కొడుకా? అడిగాను పుష్పని. మా మామగారికి నలుగురు పిల్లలు. మా పెద్ద మరిది సాధురాం షోలాపూర్లో ఫ్యాక్టరీలో పనిచేస్తాడు. ఇంకో మరిది శివాజీ ఇక్కడే పక్కనే ఉంటాడు. మా ఆడపడుచు నీల రాధేగావ్లో ఉంటుంది. వాళ్ళకి రెండెకరాల పొలం ఉంది, వ్యవసాయం. మా అత్త కూడా నాలాగా నాలుగిళ్లల్లో పనిచేసేది. ఈ మధ్య మానేసింది. ఇప్పుడు అత్తకి బాగలేదు, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. పుష్ప కప్పుతో తేనీరు ఇచ్చింది. నాకు పూణే వచ్చేదాకా తేనీరు అలవాట్లేదు. ఇక్కడికొచ్చాక ఎవరింటికి వెళ్ళినా తాగడం, ఎవరు మన ఇంటికి వచ్చినా తేనీరు ఇవ్వడం అలవాటయింది. పుష్ప పెట్టిన తేనీరు చాలా రుచిగా ఉంది. బయట సన్నగా వాన, చేతిలో వేడివేడి తేనీరు. తాజ్ హోటల్లో కంటే బాగుంది. చాయ్ బాగుంది అన్నాను మనస్ఫూర్తిగా మెచ్చుకుంటూ. నవ్వింది పుష్ప. పిల్లలు బయటికి వెళ్ళారు. మీ అత్తగారు మామగారు ఉంటే మీ సంపాదన సరిపోతుందా? పైగా ముసలివాళ్ళు, నువ్వు ఒక్కదానివే చూసుకోవాలి కదా, కష్టంగా ఉండదు అన్నాను. సాధారణంగా ఇలాంటి ప్రశ్న ఎవరైనా అడిగితే వాళ్ళ కష్టాలన్నీ ఏకరువు పెడతారు మన జాతి వాళ్ళు.
మా అత్త నలుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేసింది. మొన్న మొన్నటి దాకా పనిచేస్తూనే ఉంది. ఇప్పుడే కాస్త మూలన పడింది. నేను పనికి వెళ్ళినా ఇంట్లో చూసుకుంటుంది. ఒకరికొకరం అంటూ లేకపోతే ఎలాగా? మా మరిది వాళ్ళు కూడా చూసుకుంటారు. మన వాళ్ళని మనమే వదిలేస్తామా? మనసు మీద చల్లున చరిచినట్లయింది. కోడలనేమన్నా అంటుందా? ఈ ఉమ్మడి కుటుంబాల్లో అత్తగారి దాష్టీకం ఎక్కువే ఉంటుంది. ఏదో అంటుంది, కానీ నేను పట్టించుకోను. పొద్దున పనికి వెళ్ళి మధ్యాహ్నం వస్తాను. మళ్ళీ సాయంత్రం ఓ రెండు గంటలు పని. ఈ లోపల పిల్లల్ని చూసుకుంటుంది. నేను మా అత్తకి చేయడం కంటే ఇంట్లో ఉండి ఆవిడ మా పిల్లలకి ఎక్కువే చేస్తుంది. అప్పుడప్పుడు విసుగు పుట్టి మమ్మల్ని తిట్టినా మేమెవ్వరం పట్టించుకోం. నేను ఆలోచనలో పడ్డాను. నా మనసులో కట్టుకున్న అరలు తెరలు మెల్లగా తొలగిపోతున్నాయి. స్వచ్ఛమైన పుష్ప నవ్వు మనోహరంగా ఉంది. అచ్చంగా అమ్మవారి మందహాసంలా. ఆ నవ్వులో ఉన్న తృప్తి నాలో పది జన్మలెత్తినా రాదేమో. మ్యామ్ సాబ్ వెళదామా అంటూ వచ్చాడు తుకారాం. పుష్ప నాకు పసుపు కుంకుమ పెట్టింది. పర్సులో నుంచి డబ్బులు కొంచెం తీసి పిల్లల చేతిలో పెట్టి కారులోకొచ్చి కూర్చున్నాను. కారు కదిలింది. ఇంటికొచ్చాను. పిల్లలిద్దరికీ అన్నాలు పెట్టాను. మా ఆయనకి ఇష్టమైన లేత నీలిరంగు చీర కట్టుకున్నాను. మనసంతా తేలిగ్గా ఉంది. మా ఆయన వచ్చాడు. నా ముఖంలో ప్రసన్నత చూసి చిన్నగా నవ్వి, అందరిళ్ళకి వెళ్ళి వాయినాలు ఇచ్చొచ్చావా అన్నాడు. సోఫాలో తన పక్కన కూర్చున్నాను. తన చేతిని నా చేతుల్లోకి తీసుకొని, రేపటికి టికెట్ బుక్ చేయండి, నేను వెళ్ళి అత్తయ్యని తీసుకొని వస్తాను అన్నాను మృదువుగా. మా ఆయన నమ్మలేనట్లు చూశాడు నా వైపు. నా కళ్ళల్లో కనిపించే భావం కోసం వెతుకుతున్నాడు. ఏమిటి అన్నాను. మా ఆయన నా చుబుకం పట్టుకొని నా కళ్ళల్లోకి చూస్తూ నా మనసులోని భావాన్ని చదవాలని ప్రయత్నం చేస్తున్నాడు. నా కళ్ళల్లో నా మనసులోని భావం ప్రతిఫలిస్తూ ఉంటే నా మోముని రెండు చేతుల్లోకి అపురూపంగా తీసుకున్నాడు. నిజంగా అమ్మని తెచ్చుకుందామా అంటూ నన్ను హృదయానికి గట్టిగా హత్తుకున్నాడు. ఆ పరిష్వంగంలోని హాయిని అనుభవిస్తూ కళ్ళు మూసుకున్నాను. ఒక కప్పు తేనీరు నాకు చక్కని పాఠం నేర్పించింది. నేను కొంచెం మారాను. ఎంత మారానంటే నెల మధ్యలో తుకారాం కానీ పని మనిషి కానీ నన్ను డబ్బులు అడిగితే నోట్స్లో రాసి పెట్టుకోవడం లేదు, పూర్తి జీతం ఇచ్చేస్తున్నాను. నా మనసు ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన గాయత్రి గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.